హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై జల్లెడివాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు నవ్వురాజిల్లెడు మోమువాడు మా సర్వము దోచినవాడు. ఓ మల్లియలారా, మీ పొదల చాటున లేడు కదమ్మా చెప్పరే.
భావము: క్షణమైనా పరమాత్ముని ఎడబాసియుండలేక పరాభక్తులైన గోపికలు ఆర్తితో తపిస్తూ పాడిన పద్యం ఇది. మనం కూడా హృదయ కుహరంలో పరమాత్మ సంకల్ప వికల్పాలనే ఏ పొదల మాటున దాగి ఉన్నాడో ఆ పొదలన్నీ తొలగించుకొని గోపికలలాగా శరణాగతులమై పరిపూర్ణ ప్రేమతో పరమాత్మని పొందాలని స్వామి గుర్తు చేస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.